అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున మా జగన్ అన్నయ్య కొన్ని సంచలన విషయాలైతే ఐప్యాక్ టీంకి చెప్పడం అయితే జరిగింది. ఆ విషయాలు ఏంటో నేను చెప్తా. పోయినసారి కన్నా ఎక్కువగా ఎమ్మెల్యే స్థానాలు, పోయినసారి కన్నా ఎక్కువగా ఎంపీ స్థానాలు మనం గెలవబోతున్నాం అని చెప్పి ఏదైతే సర్వే టీం ఉందో ఆ సర్వే టీంకే మా జగనన్న సర్వే చేసి చెప్పాడు. అలాంటి విషయాలు ఎవరైనా ఏం చెప్ ఎవరు చెప్తారు? సర్వే టీమ్స్ చెప్తాయి. కానీ మా జగనన్నయ్య సర్వే టీంకే చెప్పాడు. ఇది మామూలు విషయం కాదు. ఇంకో విషయం జగనన్నయ్య, నేను మిమ్మల్ని కొన్ని విషయాలు అడగదాం అనుకుంటున్నాను. నెల్లూరు, ఒంగోలు, నరసరావుపేట ఈ మూడు పార్లమెంట్ సెగ్మెంట్లో కానీ ఇంకా చాలా ఉన్నాయి, నేను ఎగ్జాంపుల్కే మూడు చెప్తున్నాను. లోకల్గా మీకు నిలబడడానికి క్యాండిడేట్ ఉన్నారా? విజయసాయి రెడ్డిని నెల్లూరుకు బయట నుంచి తీసుకొచ్చావు, ఒంగోలుకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని బయట నుంచి తీసుకొచ్చావు, నరసరావుపేటకి అనిల్ నెల్లూరు నుంచి తీసుకెళ్ళావు. ఇలాగా నీకు నిలబడ్డానికే క్యాండిడేట్లు లేరే, ఎట్టా గెలుస్తావు నూట యాభై ఒకటి పైన? ఎలా గెలుస్తావు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు? ఎవరైనా సరే ఆ ఎనాలిసిస్ టీంలు, స్ట్రాటజీ టీంలు అవి చెప్పే మాటలు పార్టీ నాయకులు, పార్టీ వాళ్ళు వినాలి. నువ్వేం చేసావంటే కొత్త ట్రెండ్స్ సెట్ చేసావు. నువ్వు చెప్పేసావు వాళ్ళకి వెళ్ళిపోయి, వాళ్ళకి తెలీదు, వాళ్ళు ఇచ్చే చాలా తక్కువ. అసలు వాళ్ళు నువ్వు ఓడిపోతావని ఇచ్చేశారు. మొన్నటిదాకా ఎవరైతే ప్రశాంత్ కిషోర్ గారు మీతో ఉన్నారో వాళ్ళే చెప్పేశారు నువ్వు అధికారం కోల్పోతున్నావు అని చెప్పి. కానీ నువ్వు వెళ్ళి నీ సొంత సర్వే, నీ మనసులో ఉన్న మాటని పోయి ఐప్యాక్ టీంతో చెప్పావు, దాన్ని ఒక వీడియో తీపించుకున్నావు, దాన్ని వైరల్ చేయించావు. ఎందుకంటే ఈరోజు ఊరు వెళ్తున్నాం, ఏదే లండను, పదిహేను రోజుల ట్రిప్పు. అది పదిహేను రోజుల పదిహేను సంవత్సరాలు అనేది తెలీదు. అధికారం వస్తే వస్తావు, లేకపోతే లేదు. జనాలందరికీ అర్థమైంది. వెళ్తా వెళ్తా కేడర్ చెల్లా చెదురు కాకూడదు అని చెప్పి ఇలాంటి మాటలు అట్లా నాలుగు వదిలేసి వెళ్ళిపోతున్నాం. అబ్బా లేదు లేదు జగన్ అని చెప్పాడు నూట యాభై ఒకటి పైన వస్తాయి, పోయినసారి ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చాయి, ఈసారి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఖచ్చితంగా వస్తాయి అనే భావనలో జనాల్ని కార్యకర్తల్ని ఉంచాలని చెప్పి నేను నా మాటలు మాట్లాడావని చెప్పి అందరికీ తెలుసు. ఏ కొంచెం రాజకీయ పరిజ్ఞానం ఉన్నా సరే నేను నువ్వు మాట్లాడిన మాటలు నీ కేడర్ని కాపాడుకోవడానికే మాత్రమే అని చెప్పి అందరికీ తెలుసు. ఏం మైండ్ గేమ్ ఆడతావు జగనన్న నువ్వు? ఈ మైండ్ గేమ్ ఏదో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి, ఏదైనా కంపెనీలు తీసుకురావడానికి, ఉద్యోగ కల్పనకి వాటికి వాడుంటే ఇప్పుడు ఇంత కష్టం వచ్చిండేది కాదు కదా. ఒకసారి ఆలోచించుకో. ఏంది నాకు నవ్వు వస్తుంది జగనన్న. ఐప్యాక్ టీం మీకు చెప్పాలి, నువ్వు ఐప్యాక్ టీంకి చెప్తున్నావు వెళ్ళి. సరిపోయారు ఇద్దరు.